Welcome to RK realestate Vijayawada. ఈరోజు ఒక అపార్ట్మెంట్లోని 2bhk flat అయితే మనకి సేల్కి వచ్చిందండి. మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి murali nagar అండి. ఇదైతే మనకి ఫ్లోర్ అయితే మాత్రం 5th floor అండి. ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అన్నమాట. ఈ ఫ్లాట్కి ప్లాన్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, అలాగే వుడ్ వర్క్ ఉంది. మనకి ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1050 దాకా వస్తుందండి. మనకి ల్యాండ్ షేర్ అయితే మాత్రం 35 గజాలు అయితే ల్యాండ్ షేర్ అండి. ప్లాట్ అయితే మాత్రం చాలా చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది అపార్ట్మెంట్లోని ప్లాట్ అండి. రెడీ టు మూవ్ అన్నమాట. అంటే మనకి అన్ని వర్కులు కూడా కంప్లీట్ అయి ఉన్నాయండి. రీసెంట్గా వెళ్ళి పెయింట్ చేయించారు. మనం రెడీ టు ఆక్యుపై అనమాట. టోటల్ ఎస్ఎఫ్టీ అయితే 1050 దాకా వస్తుందండి. మనకి ఈ అపార్ట్మెంట్ ముందు కూడా 33 ఫీట్ రోడ్ అండి. మనకి బల్లెంవారి వీధికి వచ్చేసి జస్ట్ ఒక 1 km వస్తుందండి. చూస్తున్నారు కదండి, ప్లాట్ అయితే కండిషన్ చాలా బాగుందండి. ఇదైతే మాత్రం రీసేల్ ప్లాట్ అండి. ఇది ఓల్డ్ అయితే మాత్రం ఒక 8 ఇయర్స్ ఓల్డ్ అండి. మనకి లో కాస్ట్లోనే వస్తుందండి. మనకి ఆల్ నేషనల్ బ్యాంక్ కూడా లోన్ వస్తుంది. ఈ ప్లాట్కి వచ్చేసి మనకి కార్ పార్కింగ్ ఉంది, ప్లాన్ ఉంది, లిఫ్ట్ ఉంది, అలాగే ఆల్ నేషనల్ బ్యాంక్ లోన్ వస్తుంది, వుడ్ వర్క్ ఉంది. మనకి రీసెంట్గా కూడా వీళ్ళు పెయింట్స్ కూడా వేయించారండి. మనకి 1 రూపీ కూడా ఇన్వెస్ట్మెంట్ ఏం లేదు. రెడీ టు ఆక్యుపై అనమాట. మనకి 100% కూడా లోన్ వస్తుందండి ఈ ప్లాట్ మీద. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1050 వస్తుందండి. ల్యాండ్ షేర్ అయితే 35 గజాలండి. ఈ ప్లాట్ కాస్ట్ అయితే మాత్రం కేవలం 28 లక్షలు మాత్రమేనండి. మీకు అది కూడా ఫైనల్ కాదు, కొద్దిగా రేట్ అయితే మాట్లాడుకోవచ్చండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకి కన్స్ట్రక్షన్ అయితే మాత్రం పక్కా అప్రూవల్తో కట్టారండి. అంటే సెట్ బ్యాక్స్ కూడా ఇచ్చారనమాట. ఇక్కడ మనకి 35 గజాలండి. అయితే ఇక్కడ గజం వచ్చి 50,000 వరకు ఉందండి. అటువంటిది మనకి 35 గజాలంటే సుమారు 18 లక్షల వరకు సైట్ వాల్యూ ఉంది. అటువంటిది వీళ్ళు 28 లక్షలు చెప్తున్నారంటే చాలా రీజనబులేనండి.
మీరైతే మిస్ చేసుకోవద్దు. ప్లాట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. అలాగే మనకి వెంటిలేషన్ బాగుంటుంది. ఈ ప్లాట్ అయితే ఎల్ షేప్ డైనింగ్ కూడా వచ్చిందండి. అంటే చాలా మంది ప్రిఫర్ చేస్తారన్నమాట ఎల్ షేప్ డైనింగ్. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.